ఓం శ్రీమాత్రే నమః. వరలక్ష్మి వ్రత కథ, శ్రావణ శుక్రవారపు కథ. ఒకనాడు పరమేశ్వరుడు కైలాసగిరియందు సకల మునిగణ సంవే సంసేవితుండై ఉన్న సమయంన పార్వతీదేవి సవినయముగా, ప్రాణేశ్వర, స్త్రీలు సకల ఐశ్వర్య సంపూర్ణులై ఉండుటకు ఆచరింపదగిన వ్రతమేదియు సెలవీయుండని కోరెను. అంతట పరమేశ్వరుడు, దేవి, వరలక్ష్మి వ్రతమనున్నది స్త్రీలకు సౌభాగ్యము సంగును. దానిని శ్రావణమాస శుక్లపక్షమందు పౌర్ణమికి ముందు వచ్చు శుక్రవారం నాడు చేయవలెను అనెను. అది విని ఆమె, స్వామి, ఆ వ్రతము ఎట్లు ఆచరించవలెనో సెలవీయుడనెను. మరియు అద్దానిని పూర్వ మేవా మేవరాచరించి ధన్యులైరా తెలుపగోరెదనెను. అంతట పరమేశ్వరుడు, ఓ పార్వతి, ఆ వ్రతకథను చెప్పెదను వినుము. పూర్వం విదర్భ రాజ్యమున కుండిన నగరమను ఒక పురము గలదు. అది బహు సుందరమైన పట్టణము. అందు చారుమతి అను ఒక సాధ్వి కలదు. ఆమె సద్గుణములకు మెచ్చి ఆదిలక్ష్మి ఒకనాడు ఆమెకు స్వప్నమున ప్రత్యక్షమై ఆమెతో, చారుమతి, నీ సద్గుణములకు మెచ్చితిని. నీకు వలయు వరములు ఒసంగ తలంపు నాకు కలిగెను. కావున నీవు శ్రావణ పూర్ణిమకు ముందు వచ్చు శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతము చేయుము. అప్పుడు నీవు కోరిన కోరికలు తీర్చెదనని చెప్పి మాయమయ్యెను. వెంటనే ఆమె మేల్కొంచి మేల్కొని తన స్వప్న వృత్తాంతమును సవిస్తారముగా భర్తకు నివేదింప అతడు మిగుల సంతోషించి ఆమె నా వ్రతమును చేయుటకు ప్రోత్సహించెను. ఆ స్వప్న వృత్తాంతమును తెలిసిన పట్టణ స్త్రీలు శ్రావణ మాసము కొరకు ఎదురు చూచుచుండిరి. అంతలో శ్రావణ మాసం వచ్చెను. అంతట చారుమతి వారందరితోనూ కలిసి నిర్ణీత దినమున స్నానమాచరించి ఒకచోట ఆవు పేడతో అలికి బియ్యంతో మండపము ఏర్పరిచి అందు వరలక్ష్మీదేవి ఆవాహనం చేసి సాయంత్రమైన తర్వాత అధిక భక్తితో అధిక భక్తితో లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవతా దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్ష లబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రయీలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం అని స్తుతించి తొమ్మిది పోగులు గల తోరమును కుడి చేతికి కట్టుకొని యథాశక్తిని లక్ష్మీదేవికి వివిధ ఫల భక్ష పానీయ పానీయ పా పానీయ పాయసాదులు నైవేద్యముగా సమర్పించి ఒక ప్రదక్షిణం చేయుసరికి గల్లు గల్లుమని ధ్వని వచ్చుటచే వారు క్రిందికి చూడగా వారి కాళ్ళకు గజ్జెలు, అందెలు మున్నగు ఆభరణములు కనిపించెను. భక్తి తప్పకుండా రెం వారు రెండవ ప్రదక్షిణం చేయగా వారి హస్తములు నవరత్న ఖచిత కంకణములతో ఒప్పెను. మూడవ ప్రదక్షిణం చేసినంతనే వారి ఇండ్లు సకల సంపత్ సమృద్ధముగా సమృద్ధములయ్యెను. పిమ్మట చారుమతి వ్రతము చేయించిన బ్రాహ్మణులకు యథావిధిగా యథాశక్తిన దక్షిణ తాంబూలములు నొసంగి సంతుష్టుల చేసి పిమ్మట వ్రత ప్రసాదమును బంధుమిత్రాదులకు పెట్టి తాను భుజించి సుఖముగా నుండెను. లోకోపకారముగా ఇట్టి వ్రతమును చేయ చేయించినందులకు పౌరులందరూ ఆమెను వేనోళ్ళ పొగిడిరి. నాటి నుండి స్త్రీలందరూ ఆ వ్రతమును ప్రతి సంవత్సరమును చేయుచుండిరి. ఈ వ్రతమును అన్ని వర్ణముల వారును చేయవచ్చును. ఈ వ్రతాచరణ వలన వరలక్ష్మి ప్రసాద ప్రసాదము కలిగి సకల కార్యములందును వినయము చేకూరునని శివుడు పార్వతికి చెప్పెను. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః.